కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Welcome to Aadhan, నేను మీ హరిత. తెలంగాణలో విగ్రహ రాజకీయాలు నడుస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మా తెలంగాణ తల్లినే గౌరవించాలంటూ, టీఆర్ఎస్ తరపు నుంచి మేము చెప్పిందే తెలంగాణ తల్లినే గౌరవించాలి, మేము తయారు చేయించిన తెలంగాణ తల్లినే అని చెప్పి రకరకాల వ్యాఖ్యలు వినిపిస్తున్న నేపథ్యంలో అసలు తెలంగాణ తల్లిని ఎవరు గౌరవిస్తున్నారు నిజంగా అనే అంశాన్ని ఒకసారి మనం పరిశీలించినట్టయితే కనుక తెలంగాణ ఉద్యమంతో అధికారంలోకి వచ్చింది టీఆర్ఎస్ పార్టీ. అయితే టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమంతో అధికారంలోకి వచ్చింది కదా, తొమ్మిదేళ్ల పాలనలో తొమ్మిదేళ్లు అధికారంలోనే ఉంది కదా, మరి అప్పుడెందుకు తెలంగాణ తల్లి గుర్తు రాలేదు టీఆర్ఎస్ నేతలకి? మధ్యలో బీఆర్ఎస్ భారతీయ రాష్ట్ర సమితిగా పేరు మార్చుకొని తెలంగాణ రాష్ట్ర సమితిగా రూపుదిద్దుకొని అధికారంలోకి వచ్చి తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీస్తూ భారతీయ రాష్ట్ర సమితిగా రూపుదిద్దుకుంది టీఆర్ఎస్ పార్టీ. మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ అనుకూలంగా లేని పరిస్థితుల్లో మళ్ళీ టీఆర్ఎస్ని నమ్ముకొని, మళ్ళీ తెలంగాణ తల్లిని నమ్ముకొని మళ్ళీ కూడా ఆ రాజకీయాల వైపుగా నడుస్తుంది టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు. అయితే మరి తొమ్మిది సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉంది కదా తెలంగాణ పార్టీ, మరి అప్పుడెందుకు ఈ తెలంగాణ తల్లి గుర్తు రాలేదు? మరి ఇప్పుడెందుకు ఈ తెలంగాణ తల్లి గురించి ఇంత వ్యాఖ్యలు చేస్తున్నారు? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టిన రోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని అక్కడ పెట్టాలి సెక్రటేరియట్ ముందు అని చెప్పి నానా యాగి చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఈ సమయంలో తెలంగాణ తల్లిని ఆవిష్కరించారు నిన్న రేవంత్ రెడ్డి గారు. అయితే మరి తెలంగాణ తల్లిని ఆవిష్కరించిన సమయంలో అప్పుడే తొమ్మిదేళ్ల కాలంలో సెక్రటేరియట్ మీ ఆధీనంలోనే ఉంది కదా, మీరే కట్టించారు కదా, మరి అప్పుడెందుకు తెలంగాణ తల్లిని ఆవిష్కరించి అక్కడ విగ్రహాన్ని పెట్టుకోవడం జరగలేదు? అప్పుడు ఈ తొమ్మిదేళ్లలో మీకు గుర్తు రాలేదా మరి తెలంగాణ తల్లి అని చెప్పి రకరకాల వ్యాఖ్యలు వ్యాఖ్యానాలు వినిపిస్తూ ఉన్నాయి దీని చుట్టూ కూడా. అయితే మరి తెలంగాణ తల్లి విషయంలో అసలు ఎందుకింత రచ్చ? ఒకవేళ నిజంగానే తెలంగాణ తల్లి మీద ప్రేమ అనేది ఉంటే అసలు గుర్తుంచుకోవాల్సిన అంశాలు మార్పులు చేర్పులు కాదు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే తెలంగాణ తల్లిని నిజంగా గౌరవిస్తున్న ప్రభుత్వం ఏది? మరి ఆ రోజు కాంగ్రెసే కదా తెలంగాణని సపరేట్ స్టేట్గా ప్రకటించింది, తెలంగాణ ఉద్యమాన్ని గుర్తించింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, మరి అదెందుకు మర్చిపోతున్నారు తెలంగాణ ప్రజలు? అయితే ఆ రోజు తెలంగాణని డిక్లేర్ చేసింది కాంగ్రెసే, ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించింది కాంగ్రెసే. సరే, ఈ విషయంలో కాంగ్రెసే ఒక రకంగా తెలంగాణ తల్లి మీద పూర్తి రెస్పెక్ట్తో ఉంది అని ఇక్కడ మనం మాట్లాడుకోవచ్చు. అయితే ఇక్కడ టీఆర్ఎస్కి వచ్చిన బాధ ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఎందుకు ఇన్ని వ్యతిరేకతలు ఎదురవుతున్నాయంటే తొమ్మిదేళ్ల కాలంలో వాళ్ళు చేసిన అతి పెద్ద పొరపాటు కాబట్టి. తొమ్మిదేళ్ల కాలంలో వాళ్ళు తెలంగాణ తల్లిని మర్చిపోయారు. ఆస్తులు పోగేసుకోవడంలో, స్కాములు చేయడంలో ఉన్నంత శ్రద్ధ వాళ్ళు తెలంగాణ తల్లి మీద చూపించలేదనే చెప్పొచ్చు ఇక్కడ. అయితే మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లిని ఆవిష్కరించిన నేపథ్యంలో ఇన్ని గొడవలు ఎందుకు చేస్తున్నారనంటే, వీళ్ళు గడించిన కీర్తి అంతా రేవంత్ రెడ్డి గారి అకౌంట్లోకి ఎక్కడ వెళ్ళిపోతుందో అనే భయంతో వీళ్ళు ఇప్పుడు ఇంత హంగామా చేస్తున్నారు. ఇక్కడ కాదు అక్కడ, అక్కడ పెట్టాలని, ఇక్కడ విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించాలని కొంతసేపు, అక్కడ ఆవిష్కరించాలని కొంతసేపు, మేము తయారు చేయించిన విగ్రహాన్నే పెట్టాలని కొంతసేపు, ఇలా రకరకాల వాదనలు వినిపిస్తూ ఎలాగైనా సరే ఈ విగ్రహ ఏర్పాటు జరగకుండా చూడాలని చెప్పి నానా ప్రయత్నాలు చేసింది ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇలాంటి సమయంలో రేవంత్ రెడ్డి గారు ఏదైనా సరే ఏదైనా మేము చూసుకుంటాం, మాకు ఎక్కడ ఏ విగ్రహం పెట్టాలో, ఎలా గౌరవించుకోవాలో, తెలంగాణ ప్రజల మనోభావాల్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలో అని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందడుగు వేసి తెలంగాణ తల్లి ఆవిష్కరణని చేసేసింది. సో మొత్తంగా అయితే ఈ అంశంలో ఒక కొలిక్కి వచ్చిందనే చెప్పాలి. అయితే కేటీఆర్ గారు నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసేస్తామని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అయితే తీసేస్తే ప్రజలు ఊరుకుంటారా? అంత ఈజీయా? మీరు మరిచిన గతాన్ని ప్రజలు మర్చిపోలేదు. ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం గట్టిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, టీఆర్ఎస్ పార్టీ తరపున ఇవాళ ఎవరైతే మాట్లాడుతున్నారో ఈ తెలంగాణ తల్లి విగ్రహం గురించి, సో వాళ్ళందరినీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. దయచేసి మీరు ఇలాంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వంతో సహకరించి ముందడుగేస్తే బాగుంటుందని చెప్పి ప్రజల అభిప్రాయం కూడా. అయితే ఈ అంశంలో తెలంగాణ తల్లి రూపురేఖలు కాదు గుర్తుపెట్టుకోవాల్సింది, తెలంగాణ తల్లి రూపు మార్పుల విషయంలో ఇరు పార్టీల నుంచి కూడా కొంత వ్యతిరేకతలు ఎదుర్కొంటున్నారు. అయితే అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుంది, తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ఏమంటుంది అనేది ఒకసారి చూసినట్టయితే కనుక, టీఆర్ఎస్ పార్టీ telangana thalli vigraham చాలా రిచ్గా గ్రాండ్గా ఉండాలని చెప్పి టీఆర్ఎస్ అభిప్రాయం. కాంగ్రెస్ ప్రభుత్వం అభిప్రాయం ఏంటి? సహజత్వానికి దగ్గరగా తెలంగాణ తల్లి ఉండాలి అనేది కాంగ్రెస్ వాదన. అయితే ఫైనల్గా అదే నిజమైంది. అయితే ఈ అంశంలో తెలంగాణ తల్లిని తక్కువ చేశారు అనే వ్యాఖ్యలు కూడా టీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతున్నారు. కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే ఈ వ్యాఖ్యల్లో ఏమాత్రం నిజం లేదు. రూపురేఖలు ఎలా ఉన్నా సరే ఒక గుళ్ళో విగ్రహానికి నగలు ఉన్నా లేకపోయినా, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక అమ్మవారి విగ్రహాన్ని తీసుకుంటే అమ్మవారి విగ్రహానికి నగలున్నా లేకపోయినా సహజంగా ఉండే తేజస్సు, కాంతి, ఆ నిగారింపు, అమ్మవారికి ఉండే శక్తులు మాత్రం ఏమాత్రం తగ్గవు. అంటే అమ్మవారి నగలతో ఉన్నా నగలతో లేకపోయినా. సో ఇక్కడ కూడా దీన్ని మనం ఇలాగే చూడాలి, ఈ అంశాన్ని కూడా. సో తెలంగాణ తల్లికి నగలు కిరీటాలు ఉన్నా లేకపోయినా ఆవిడలో ఉండే సహజత్వం, ఆవిడకుండే క్వాలిటీస్ మాత్రం ఏమాత్రం తగ్గవని ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అయితే తెలంగాణ తల్లి రూపు గురించి కాదు మనం మాట్లాడుకోవాల్సింది, ఇక్కడ ప్లేస్ గురించి కూడా కాదు. ఎవరు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి గుర్తుపెట్టుకొని ఇవాళ తెలంగాణ తల్లిని పూజించుకుంటున్నారు, విగ్రహ రూపంలో పూజించుకుంటున్నారు. ఇంకా ఏళ్ల తరబడి నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ పార్టీ రూలింగ్లోకి వచ్చినా కూడా తెలంగాణ తల్లిని గౌరవించుకుంటారన్నదే ఇక్కడ ప్రప్రథమంగా తెలంగాణ ప్రజలు చూసేది, వాళ్ళు గ్రహించేది. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే telangana thalli vigraham చుట్టూ ఎలాంటి వివాదాస్పదమైన అంశాలు చోటు చేసుకున్నా దీన్ని రాజకీయ కోణంలో చూడకుండా తెలంగాణ ప్రజల మనోభావాల రీత్యా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం.